మిత్రులారా అందరికీ నమస్కారం. jio ప్రవేశపెట్టిన jio కాయిన్స్ని అంతకుముందుగా jio స్పేర్ అనే అకౌంట్ నుండి చేసేవాళ్ళు కదా. ఇప్పుడు ముఖ్యంగా jio స్పేర్ కాకుండా ఇంకొకటి కొత్తగా ఒక యాప్ను లాంచ్ చేసింది. jio స్పేర్లో ఓన్లీ దాంట్లోకి వెళ్ళి యాక్సెస్ చేయడం వల్లనే, క్రోమ్ అవి ఓపెన్ చేయడం వల్ల తక్కువగా వచ్చేవి. ఇప్పుడు jio ఫిట్ అని ఒక అప్లికేషన్ తీసుకొచ్చింది. ప్లే స్టోర్లోకి వెళ్ళి jio ఫిట్ అనే అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్ని మనం డౌన్లోడ్ చేసుకొని దాంట్లో తగు వివరాలు ఇచ్చేసి, అంటే jio నంబరు, ఓటీపీ అవి తీసుకుంటుంది. అవన్నీ ఇచ్చేసి, అవి ఇచ్చిన తర్వాత దాంట్లో ఒకటి jio అకౌంట్ వ్యాలెట్ ఉంటుంది. ఆ వ్యాలెట్ను కూడా క్రియేట్ చేసుకొని దాన్ని వాడుకోవడం వల్ల అందులో స్పీడ్గా పెరుగుతున్నాయి. ఒక మనం అంటే వాక్ చేయడం వల్ల, అంటే ఎంత నడిస్తే అంత కాయిన్స్ పెరుగుతూ ఉంటాయి. అవి కాయిన్ రూపంలో మారిపోతూ ఉంటాయి. అవి మనకి ఎప్పటికీ యూజ్ అవుతుంది. అంతకుముందు మనం ఇది క్రిప్టో కరెన్సీ పేరున్నారు కదా, ఆ క్రిప్టో కరెన్సీ లాంటిదే ఇది jio coin. అంటే వేరే ప్రపంచ దేశాల్లో బిట్ కాయిన్ అని, ఫై కాయిన్ అని, ఎథీరియం అని అట్లాంటి కాయిన్స్ ఉన్నాయి. సో మన ఇండియా నుంచి ఒక బెస్ట్ ఆప్షన్ ఈ యాప్ను లాంచ్ చేయడం, jio కాయిన్స్ను jio తీసుకున్న నిర్ణయం మంచిదనే చెప్పుకోవాలి ఇండియన్ దృష్టిలో. ఒక్కొక్క కాయిన్ విలువ చెప్పలేము, మనం చేసేది ఏముండదు. అది వేసి మన హెల్త్కి హెల్త్ కాయిన్స్ కాయిన్స్ వస్తాయి. తర్వాత ఫర్దర్ ఫ్యూచర్ అవి మాత్రం లాంచ్ అయితే అవి మనం అమ్ముకోవడం కానీ తీసుకోవడం కానీ వర్క్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఇది చేసేది ఏముండదు. కాకపోతే ఫోన్ ఓపెన్ చేసేసి రన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మన స్టెప్స్ పడుతూ ఉంటాయి. అడుగులు అడుగులు అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది అన్నట్టు. సరే, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఇప్పుడు కాకుండా ఒక వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత లాంచ్ అయితే మాత్రం మన ఇండియాలో మన ఇండియా కాయిన్ లాగా ఒక jio coin ఉండిపోతుంది ఎప్పటికీ. మొట్టమొదటిగా jio స్పేర్ ఉండే, ఇప్పుడు jio ఫిట్ అని ఇంకొకటి తీసుకొచ్చింది. మిత్రులారా ఒకసారి చూడండి ఎలా చేయాలో నేను ఈ వీడియో చూపిస్తూ చూపిస్తాను, చూడండి ఒకసారి. ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత jio ఫిట్ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత దాన్ని క్లిక్ చేయండి. కింద నాకు ఓపెన్ వచ్చింది, మీ ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ నొక్కిన తర్వాత దాంట్లో jio నంబర్ కొట్టాలి. jio నంబర్ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత ఒక ఓటీపీ వస్తుంది. జనరేట్ ఓటీపీ క్లిక్ చేసిన తర్వాత ఓటీపీ వచ్చిన తర్వాత దీంట్లో ఎంటర్ చేయాలి. ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ ఉంది. మన నేను మేల్ కాబట్టి మేల్ ఇచ్చేసాను.
నెక్స్ట్ ఇక్కడ హైట్ మన ఎంత, నాదైతే వన్ సిక్స్టీ నైన్ సెంటీమీటర్స్, నేను దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. అక్కడ దాకా వెళ్ళేసి కింద నెక్స్ట్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వస్తాయండి. తర్వాత వెయిట్, నా వెయిట్ ఎంత ఉందో అది తీసుకున్న తర్వాత నెక్స్ట్ టార్గెట్. ఇక్కడ ఇది వెయిట్ నేను ఇచ్చేసిన, నాది ఎంత ఉందో మినిమం ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ వత్తాలి. ఇది టార్గెట్, మనం డైలీ ఎంత లిమిట్ నడవగలుగుతామని. నేను ఒక ఎయిటీ ఎయిట్ థౌజండ్ స్టెప్స్ పెట్టుకున్నాను. ఇక్కడ మనది మన పేరు, mobile number, date of birth ఇచ్చేయాలి. ఇవి ఇచ్చేసిన తర్వాత మనము ఒకటి వ్యాలెట్ క్రియేట్ చేసుకోవాలి. దీంట్లో పైన ఒకటి బేటా అని ఉంటుంది. బేటాని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ చేయమని అడుగుతుంది. ఇక్కడ మనం లాగిన్ చేసుకుంటే తర్వాత అక్కడ చూడు బేటా, ఆ లాగిన్లో మనకు అంటే వ్యాలెట్ క్రియేట్ అవుతుంది అన్నట్టు. ఈ వ్యాలెట్లో మన అన్ని కాయిన్స్ దాంట్లో యాడ్ అయిపోతాయి. ఈ సైన్ ఇన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇచ్చిన నెంబర్ ఇచ్చేసి మళ్ళీ జనరేట్ ఓటీపీ నొక్కితే ఓటీపీ వస్తుంది, దీంట్లో ఎంటర్ చేయాలి. అంతే, jio వ్యాలెట్ కూడా క్రియేట్ అయిపోయింది. ఇది ఓన్లీ మనం నడవడం వల్ల ఈ దీంట్లో అవి ఆటోమేటిక్గా మనకు కాయిన్స్ రూపంలో మారిపోతూ ఉంటాయి. ఇవి తర్వాత మనకి ఎప్పుడైనా ఫర్దర్ ఫ్యూచర్లో తర్వాత యూజ్ అవుతుంది. లాంచ్.